హాయ్, హలో, నమస్తే, welcome to PrajaVoice. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ మాత్రం వస్తా ఉంది. కర్ణాటకలో ఏం జరుగుతుంది? కర్ణాటకలో సినీ గ్లామర్ ఇటు క్రికెట్ గ్లామర్ ని పార్టీలు తన వైపు తిప్పుకునే ఆస్కారం మాత్రం కనిపిస్తా ఉంది. కర్ణాటకలో 4 రాజ్యసభ ఖాళీలు ఉన్నాయి. ఈ రాజ్యసభ 4 రాజ్యసభలను ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ క్రికెట్ గ్లామర్ ను తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేస్తా ఉంది. ఇటు అనిల్ కుంబ్లే, మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే, ఇటు రాహుల్ ద్రావిడ్, ఇద్దరు మాజీ క్రికెటర్సే, అందరికీ తెలిసిందే. అనిల్ కుంబ్లేను కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయన్న విస్తృత చక్కర్లు మాత్రం కొడతా ఉంది కర్ణాటక సర్కిల్ నుంచి. ఇకపోతే రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇటు ఖర్గే సాబ్ని, ఖర్గేను జాతీయ అధ్యక్షుడిగా ఉన్న ఖర్గేను రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు జరుగుతా ఉంది. అదేవిధంగా రాహుల్ ద్రావిడ్ క్రికెటర్, మాజీ క్రికెటర్ రాహుల్ ద్రావిడ్ ను బీజేపీ నుంచి రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతుందన్న చర్చ మాత్రం జరుగుతా ఉంది. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ గా ఉన్న షర్మిలాను కూడా కర్ణాటక నుంచి ఇక్కడ రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు మాత్రం జరుగుతా ఉంది. ఓవరాల్ గా ఇటు ఖర్గే జాతీయ అధ్యక్షుడు, ఏఐసిసి జాతీయ అధ్యక్షుడిగా ఉన్న ఖర్గే, ఇటు ఏపీ పిసిసి చీఫ్ గా ఉన్న షర్మిల, అదే విధంగా మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే ముగ్గురిని కూడా కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు, కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. ఇక ఒక సీటు విషయంలో కాంగ్రెస్ స్కిప్ చేసినట్టు కనిపిస్తా ఉంది. బీజేపీ వైపు రాహుల్ ద్రావిడ్ వెళ్ళిపోతున్నారు. బీజేపీ నుంచి రాహుల్ ద్రావిడ్ ను రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు మాత్రం ముమ్మరంగా కొనసాగుతా ఉంది. ఇప్పటికే కర్ణాటకలో కాంగ్రెస్ బీజేపీ నువ్వా నేనా అన్న ఫైట్ మాత్రం నడుస్తా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానుండి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇటు పొలిటికల్ గ్లామర్ అటు క్రికెట్ గ్లామర్ ను తన వైపు తిప్పుకునే ఆస్కారం అయితే రెండు పార్టీలు విస్తృతంగా చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. నిజంగా రాహుల్ ద్రావిడ్ ఒప్పుకుంటాడా? అనిల్ కుంబ్లే ఒప్పుకుంటాడా? సచిన్ టెండూల్కర్ ను కూడా రాజ్యసభకు పంపించిళ్ళు అంతకుముందు, కానీ రాజ్యసభకు వెళ్ళి వీళ్ళు ఏం మాట్లాడతారు అన్న చర్చ మాత్రం జరుగుతా ఉంది. వీళ్ళు క్రికెటర్ గా ఉంటేనే బాగుంటది అన్న ఇంకొక చర్చ జరుగుతా ఉంది. ఎందుకంటే ఆ పార్టీలకు అతీతంగా అభిమానులు ఉంటారు, దేశం నలుమూలల అభిమానులు ఉంటారు, ప్రపంచం మొత్తం అభిమానులు ఉంటారు. ఇప్పుడు ఒకే పార్టీకి చెందడం ద్వారా ఒక పార్టీ వాడు ఇంకో పార్టీని తిట్టడం సర్వసాధారణం అయిపోయింది. సచిన్ టెండూల్కర్ కూడా అప్పుడు తిట్టిండ్లు. సచిన్ టెండూల్కర్ కూడా ఏం చేసిండు రాజ్యసభకి వెళ్ళి జస్ట్ వాళ్ళ పేరు యూజ్ చేసుకొని మా పార్టీలో ఉన్నాడు అని చెప్పుకోవడం తప్ప ఈ రెండు పార్టీలు కూడా ప్రజలకు, ఈ రెండు పార్టీల తరపున వీళ్ళు వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళి రాజ్యసభలో ఏం చర్చించే అవకాశం కూడా లేదు అన్న చర్చ మాత్రం ఇంకా విమర్శలు వస్తా ఉన్నాయి. ఏది ఏమైనా అంటే సిటీ గ్లామర్ ను ప్లస్ క్రికెట్ గ్లామర్ ను సొసైటీలో ఉన్న పేరును పార్టీల వైపు తిప్పుకునే కన్నా బీజేపీ కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కోసం బీజేపీ పార్టీ కోసం ఎవడైతే కరడు కట్టినట్టు నీ కాంగ్రెస్ జెండా బట్టి నీ బీజేపీ జెండా బట్టి తరతరాల నుంచి ఆ పార్టీని కాపాడుకుంటా వస్తున్న అటువంటి వాళ్లకు రాజ్యసభ టికెట్లు ఇచ్చి వాళ్ళను పంపిస్తే గౌరవప్రదంగా ఉంటది, మీ పార్టీకి లాభం చేకూరుతుంది. కానీ ఈ క్రికెటర్ అంటే టైం పాస్ కోసం మా పార్టీ అని చెప్పుకోవడానికి ఉంటది తప్ప ఇది వీళ్ళు అక్కడికి వెళ్ళి ప్రజా సమస్యలు మాట్లాడలేని పరిస్థితి మాత్రం ఉంటది. మరి చూద్దాం, కాంగ్రెస్ వైపు అనిల్ కుంబ్లే, బీజేపీ వైపు రాహుల్ ద్రావిడ్, మరి ఏం జరుగుతుందో చూద్దాం.